అంతా బయట పంపి సార్, మొత్తం సార్ ఎవరు మొత్తం మొత్తం ప్రతి ఒక్కరు సార్ బయటికి రమ్మను. నా దయచేసి చెప్తున్నా, మొత్తం పక్క బయట.
న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా పోటీకి వచ్చినాయి. ఈ మొదటిసారిగా బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో పోటీలో పాల్గొంటున్న ఈ జత శ్రీ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి వచ్చేసినాయి మొదటి జతగా. ఈ యొక్క న్యూ కేటగిరీ ఎదురు న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు, ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ లైన్ బండ కచ్చనీళ్ళ కొలతలు అక్కడికే తీయబడు. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాట్టు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికి పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాలి.
బయట పోవాలనే రూట్లో లేదు. నిలువు లేదు. నిలువు ఉంటే నిలువునే మేమే మోసం లేదు. నిర్గా మీద నిలువునే ఉండే.
ఇవి అంత అంత నిగుంది అవి బాగా బొక్కరం వ్యాపారం వీడు
కాదు, ఏ ఏది కొట్టాలి తమ్ముడు? ఇది live Varsha Ongole bulls అంటే చూడు.
Varsha Ongole bulls.
తొండపాడు రా అవసరం లే కదా.
తొండపాడ ఒకటినేమో వస్తుంది. వర్ష
తొండపాడు కొట్టిన వస్తుంది, వర్ష ఒంగోలు బుల్స్ వస్తే డైరెక్ట్ లైవ్ ఇది ఒకటే కదా ఉంటుంది మనకి ఈరోజు.
ఇవి దానిలోకి ఎత్తాడు, ఇవి ఎక్కడ
వర్ష ఒంగోలు బుల్స్ అని కొడితే వస్తుంది.
పది రోజులు.
అటు ఒకటి అంటాడు. అది నేను బయట ఎక్కడ పెడతాను కొన్ని బ్యాన్లో వస్తాను మీనమ్మ చేయను వాళ్ళు ఎట్లా పీకారు తలకాయ పీకపోతే దీన్ని అనుకునేటోడు వాడు పని చేస్తాడు.
కాదు,
పోయేస్తారంటే వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు చేస్తారంటే దానికి ములాజీ లేదు. వాళ్ళు ముదురుతున్నారనేది లేదు, వీళ్ళు ములుగుతున్నారనేది లేదు. ఎవరికి భయం వాళ్ళు ఈడ ఊళ్ళో చర్చనే చెందలేదు. సర్పంచ్ గిర్పంచ్ పార్టీ ఉండే జరుగుతున్నారు. తప్పేందని క్రమశిక్షణ సర్పంచ్ ఉన్నోళ్ళకి అని అని సర్పంచ్ ఆ పిల్లోనికి ఏదో రెండు లక్షలు ఇచ్చి వీళ్ళే అంతంగా పార్టీ మాది అని ఏం చేసుకుంటున్నారు. ఇల్లంతా ధర్మకర్త అని ఉంటుంది అది ఇల్లు లోపల ఆదాయం అంతా. ఈ బయట ఆదాయం అంతా సర్పంచ్ కానీ అప్పుడు అంతా వాటిలోనే సర్పంచ్ కదా. సర్పంచ్ అయినా కానీ సర్పంచ్ నీది ఇంత రెండు లక్షలు తీసుకో అని పంచాయతీ పార్టీ మాది వచ్చింది, నువ్వు ఉన్నది చేసుకున్నారు. వస్తుంది కానీ ఇప్పుడు దేశం మీద ఎట్లా జరుగుతుంది? ఎట్లా ఆ రైతు పెడతారు వాళ్ళ మీదనే కేసు పెడతారు. ఏమో ఇప్పుడు వీళ్ళది ఈ ఊళ్ళో నేను కూడా మర్చిపోతుంది తప్ప కాపీ కావాలనేది మాట్లాడు బయటికి రగడ.
చేస్తే రెండు దునుకొస్తుంది అంతే కదా.
ఏందొస్తుంది?
అది అది మన లైన్లో.
ఏమో
కిరాణా
కిరాణా.
తెలిసిన వాళ్ళు.
ఎంతమంది నీళ్ళు పోసేవే?
ముప్పై పద్దెనిమిది ఇంకా రెండు వేల ఎనిమిది వందలు కాదు, వీటికి వచ్చి తీసిపోతే ఇంకా రెండు వందలు తగ్గుతుంది కదా. ఇంకా తగ్గియాల్సిందే. ఎట్టో తక్కువ మాట్లాడతా
న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శిస్తున్నాయి. ఆహా!
మమ్మల్ని
నా నా నో
ఆయనే ఓనర్ రొజ్జే పుణ్యలే. వీళ్ళు పెట్టక పెట్టక పెట్టినారు బా వాళ్ళు కొత్తగా మోజు.
ఏ సాయి కాదు, ఇవి ఎంకేఎం కదా.
ఎంకేఎంవే
ఎంత పట్టుకొచ్చింది సాయి ఇవి?
కొనుగోలు రెండున్నర అడిగా అమ్మి జత రెండున్నర.
జత రెండున్నరేనా? వాళ్ళు ఆరు బళ్ళలో తీసేసింది చెప్పిన వీడి కోట్లకి పెడతాడు నేను
అది జమ్మల మడుగుదే చెవులు అది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు కాడి బయట కట్టుకుని రెడీగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాలినేని నరేష్ చౌదరి గారు, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి కాడి కట్టుకొని.
అప్పుడు
Varsha Ongole bulls, Varsha Ongole bulls.
ఆహా! కేక! ఆహా! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి సుబ్బనాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో నంబర్ వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు, వెదులూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో నంబర్ వారు బయలుదేరి రావాలా, మూడో నంబర్ రెడీగా ఉండాలి.
గోపాల్ కృష్ణ గారు ఆర్కే బుల్స్ లేవండి, ఆర్కే బుల్స్ రాలేదు ఇక్కడికి. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో అండి పోటీలు జరిగేది.
ఆహా! ఏయ్! కేక! ఆహా! జనాలు గట్టిగా విజిల్లు, కేకలు!
మొదటి బహుమతి నలభై వేలు అండి ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి. రవి కుమార్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి, అనంతపురం జిల్లాకు. అనంతపురం జిల్లాలో అండి పోటీలు జరిగేది.
ఆహా! ఆహా! కేక! ఆహా! ఏయ్!
నరేష్ గారు హాయ్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
పసుపులేటి సాయి నాయుడు గారు డ్రా లిస్ట్ చూడండి, అర్థమవుతుంది మీకు. మధు వెంకటేష్ గారు హాయ్. మధు వెంకటేష్, చంద్రశేఖర్ గౌడ్ గారు మొత్తం
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
ఆడబెట్టకూడదు తమ్ముడు. ఎవరు తిడతారు?
రెండో జత వారు బయలుదేరి రావాలి. నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆడే మేలు మూలలో ఉంటుంది.
దాతలు ఈ కార్యక్రమానికి విరాళాలు ఏర్పాటు చేసినటువంటి దాతలు ఎవరైనా ఉంటే కూడా, ఎందుకంటే జనాల్లో ఎవరెక్కడ కనిపించకపోవచ్చు, దాతలు ఎక్కడున్నా కూడా వచ్చి కోర్టు లోపలికి సాధారణంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అనిల్ కుమార్ గారు, అనిల్ కుమార్ యాదవ్ హాయ్.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా? నారాయణప్ప మెమోరియల్ బైనేని నరేష్ చౌదరి గారు వెదరూరు, కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు వారు బయలుదేరి రావాలి. కానీ ఆహా
Rk bulls లేవండి. శ్రీనివాస్
జనాలు గట్టిగా వింటల్లో కేకలు. ఆహా అబ్బో ఆహా కేక.
ఏ నారాయణపురం జత ఉన్నాయండి. బి
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా? మూడు రెడీగా ఉండాలా?
ఆహా! కేక! ఆహా! ఏయ్! ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! ఏయ్! కేక! ఆహా! ఏయ్! సమయం నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా?
ఏయ్ తమ్ముడు వెనక్కిరా వెనక్కిరా, వాళ్ళు తిడుతున్నారు కనపడదంటాడా వాళ్ళు అరిసిలా కనపడదాన్ని. ఇక్కడ నా మీ టాటర్ పెడితే అంత ఇదే ఈడొచ్చి నిలబడతారు చూడు అందరూ.
మనం ఏం చేయాలి? బయట తీసుకుందాం
ఆడ పెట్టిపోండి ఆ ముళ్ళలోనే, అప్పుడు పెట్టినతోనే ఆడ పెట్టండి,
మూడు నిమిషాలు.
లేదంటే ఆ చెట్టు కింద పెట్టిపోండి, ఆడ పోయి ఆ చెట్టు కింద పెట్టిపోండి.
అదే పని బార్డర్ లైన్ విడిచిపెట్టినారు టాటర్ కానీ ఇప్పుడు ఆ చెట్టు కింద పోమంటే ఆ కోర్టులోకి రావాలి.
అన్ని అదే పనికే అన్ని పందాలతో పెడతారు, ఈడు ఒకటే కాదు ఇది, అది రౌండ్ షేప్ అన్ని పందాలకు ఉంటుంది.
ఆహా! ఏయ్! కేక!
జనాలు గట్టిగా కేకలేస్తే చిలకైపోతామని విధుల్లో.
ఆ స్టేజ్ పక్కలో గొంతు వెనక్కి దొబ్బుతాయి కదా అటు ఊరికే
మేకులు కొట్టినారు నా ఆ సైడ్ ఈ సైడు.
స్టేజ్ పక్కలో.
మేకులు మేకులు కొట్టినారు.
రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
ఓ పెద్ద నువ్వు పక్కన.
మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి రైట్ సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు.
మరి జతలు వచ్చేసి.
ఏం ఫ్యాన్సీ లక్కీ నెంబర్ తొమ్మిది తోలాలనే తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి ఇంకా రెండు నిమిషాలు టైం ఉండగానే రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయచూరు వారి జత ట్రాక్టర్ బండ పాయింట్లో తీసుకోవాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి. రెండవ జత నారాయణప్ప.